జనరల్ ఎలక్షన్స్ రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి మే పదమూడున మనము పోలింగ్ జరుపుకున్నాము. మన జిల్లాలో తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గం పరిధిలో మే పదమూడున పోలింగ్ చాలా ప్రశాంతంగా జరిగింది. పదిహేను వందల డెబ్బై ఏడు పోలింగ్ స్టేషన్స్కి సంబంధించిన ఈవీఎంస్, ఇటు పార్లమెంట్ ఈవీఎంస్ అటు అసెంబ్లీ నియోజకవర్గ ఈవీఎంస్ రెండు కూడా మనం నన్నయ్య యూనివర్సిటీలో భద్రపరచడం జరిగింది. ఈవీఎంస్లో పోలింగ్తో పాటు ఈసారి పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ కూడా చాలా ఎక్కువ జరిగింది కాబట్టి వాటికి సంబంధించిన postal ballot, polled postal ballots ఏవైతే ఉన్నాయో పదిహేను వేల రెండు వందల నలభై తొమ్మిది మనం రిసీవ్ చేసుకున్నాము. అవి కూడా నన్నయ్య యూనివర్సిటీలో స్ట్రాంగ్ రూమ్స్లో భద్రపరచడం జరిగింది. అయితే మే పద్నాలుగు నుంచి ఈ రోజుటి వరకు కూడా స్ట్రాంగ్ రూమ్స్లో మనము త్రీ టైర్ సిస్టమ్ అనేది సెక్యూరిటీ పెట్టుకుంటూ మన state police, district police and also C A P F బలగాల ద్వారా వాటన్నిటినీ కూడా ఈ రోజుటి వరకు భద్రపరిచాం. మనకి జూన్ నాలుగున కౌంటింగ్ ఉంది. కౌంటింగ్కి సంబంధించి పదిహేడు కౌంటింగ్ హాల్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పదిహేడు కౌంటింగ్ హాల్స్లో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకి సంబంధించిన ఏడు కౌంటింగ్ హాల్స్ ఉంటాయి, ఈవీఎం కౌంటింగ్ హాల్స్. ఏడు వచ్చేసి పార్లమెంటుకి సంబంధించిన ఈవీఎం కౌంటింగ్ హాల్స్ ఉంటాయి. ఒకటి parliament postal ballot counting hall ఉంటుంది. రెండు వచ్చేసి రాజమండ్రి సిటీకి, రూరల్ కాన్స్టిట్యుయెన్సీకి మనకి పోస్టల్ బ్యాలెట్స్ మూడు వేల దాకా వచ్చాయి కాబట్టి ఆ రెండు నియోజకవర్గాలకి పోస్టల్ బ్యాలెట్స్కి సంబంధించింది సపరేట్ హాల్ అనేది పెట్టడం జరిగింది. సో ఈ విధంగా యూనివర్సిటీలో మనకి పదిహేడు కౌంటింగ్ హాల్స్లో అన్ని ఏర్పాట్లు చేశాము. బ్యారికేడింగ్ కానీ, కౌంటింగ్ ఏజెంట్స్కి సపరేట్ ఎంట్రీ ఉంటుంది, ఈవీఎంస్కి సపరేట్ ఎంట్రీ ఉంటుంది. అండ్ టేబుల్స్ ప్రతి రూమ్లో కూడా పద్నాలుగు టేబుల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ఆర్ఓ టేబుల్, అబ్జర్వర్ టేబుల్ ఉంటుంది. ఈ రకంగా ఈసీఐ గైడ్లైన్స్ బట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కూడా అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. దీంతోపాటు కౌంటింగ్ ఏజెంట్స్కి కూడా ఈరోజు ఒకటో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే కౌంటింగ్ ఏజెంట్స్ని అపాయింట్ చేసుకోవడానికి క్యాండిడేట్స్కి టైం ఉంది కాబట్టి వారికి కూడా మీటింగ్ పెట్టడం పెట్టాము. ఈరోజు ఈవినింగ్ లోపల కౌంటింగ్ ఏజెంట్స్ కూడా ఫైనలైజ్ అయిపోతారు. ఎవరైతే మనకి లోపలికి వస్తున్నారో కౌంటింగ్ స్టాఫ్ కానీ, కౌంటింగ్ ఏజెంట్స్ కానీ, మీడియా సిబ్బంది, వీరికి మాత్రమే మనకి యూనివర్సిటీలోకి ఎవరికైతే ఐడి కార్డ్స్ ఇస్తామో వారికి మాత్రమే ఎంట్రీ ఉంటుంది. ఎవరికి కూడా మొబైల్ అనేది అలో చేయరు. మొబైల్ అనేది బయట మనము మొబైల్ పాయింట్స్ పెడుతున్నాము, అక్కడే మొబైల్స్ని కూడా డిపాజిట్ చేయడం జరుగుతుంది.
కౌంటింగ్ సిబ్బందిని కూడా మనము సెలెక్ట్ చేసుకున్నాము. ప్రతి టేబుల్కి కూడా ఈవీఎం కౌంటింగ్ టేబుల్కి ఒక కౌంటింగ్ సూపర్వైజర్ ఉంటారు, ఒక కౌంటింగ్ అసిస్టెంట్ ఉంటారు, ఒక మైక్రో అబ్జర్వర్ ఉంటారు. అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ టేబుల్కి ఒక అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ అంటే ఏఆర్ఓ ఉంటారు, ఒక కౌంటింగ్ సూపర్వైజర్ ఉంటారు, ఇద్దరు కౌంటింగ్ అసిస్టెంట్స్ ఉంటారు, ఒక మైక్రో అబ్జర్వర్ ఉంటారు. సో పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి ఐదు మంది ఉంటారు, ఈవీఎం టేబుల్ మీద ముగ్గురు ఉంటారు. సో ఈ సిబ్బందిని అందరినీ కూడా ఐడెంటిఫై చేసి వీరందరికీ ఫస్ట్ ట్రైనింగ్ కంప్లీట్ చేశాము. సెకండ్ ట్రైనింగ్ రేపు మనము షెడ్యూల్ చేసుకొని ఉన్నాము. సో ఈ విధంగా కౌంటింగ్ నాడు ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పోల్ అయితే ఎలాగైతే మనం free and fair and transparent మేనర్లో చేసామో ఆ విధంగా మనము కౌంటింగ్ కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. అందరికీ ఐడి కార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే మార్నింగ్ మనం స్ట్రాంగ్ రూమ్స్ ఓపెన్ చేసిన తర్వాత ఎయిట్ ఓ క్లాక్కి మనకి ఫస్ట్ కౌంటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఏ కౌంటింగ్ హాల్స్లో అయితే ఈవీఎంస్ మాత్రమే ఉంటాయో, అంటే పోస్టల్ బ్యాలెట్స్ ఉండవో, అక్కడ ఎనిమిది గంటలకి ఈవీఎం కౌంటింగ్ స్టార్ట్ అయిపోతుంది. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ సైమల్టేనియస్గా ఎయిట్ ఓ క్లాక్కి అన్ని రూమ్స్లో స్టార్ట్ అవుతుంది. ఏ కౌంటింగ్ హాల్స్లో పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కూడా జరుగుతుందో అక్కడ ఈవీఎం కౌంటింగ్ ఎయిట్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. మన జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో కోవూరులో అతి తక్కువ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అందులో పదమూడు రౌండ్లకి మనకి కౌంటింగ్ కంప్లీట్ అవుతుంది అనేది అంచనా వేసాము. అది మనకి ట్వెల్వ్ ఫార్టీకి మొత్తం కూడా ఈవీఎం కౌంటింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా రాజమండ్రి రూరల్లో మనకి అత్యధికంగా పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ ఇరవై రౌండ్స్కి మనకి కౌంటింగ్ కంప్లీట్ అవుతుంది. రెండు గంటల లోపల కూడా అక్కడికి మనకి ఈవీఎం కౌంటింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. సో మనకి ఈవీఎం కౌంటింగ్ ట్వెల్వ్ ఫార్టీ నుంచి టూ ఓ క్లాక్ మధ్యలో ఆల్ నియోజకవర్గాలది ఈవీఎం కౌంటింగ్ అనేది కంప్లీట్ చేయడానికి చర్యలు తీసుకున్నాము. అదేవిధంగా coming to the postal ballot counting, postal ballot counting అత్యధికంగా మనకి రాజమండ్రి అర్బన్ సిటీలో మూడు వేలు వచ్చాయి. కానీ అక్కడ మనము ఆరు టేబుల్స్ వేసి కౌంటింగ్ చేస్తున్నాం కాబట్టి మొత్తం ఒక రౌండ్లో మనకి అసెంబ్లీ నియోజకవర్గాల పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కంప్లీట్ అవుతుంది. పన్నెండు గంటల లోపల పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కూడా కంప్లీట్ అవుతుంది అనేది మన అంచనా. Whereas coming to parliamentary counting, postal ballot కౌంటింగ్కి వస్తే పదిహేను వేల రెండు వందల నలభై తొమ్మిది మనకి వచ్చాయి కాబట్టి పోస్టల్ బ్యాలెట్స్ అవన్నీ కూడా సపరేట్ హాల్లో కౌంటింగ్ చేస్తాము.
పద్దెనిమిది టేబుల్స్ అక్కడ మనం పెట్టుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మనకి టూ ఓ క్లాక్ లోపల కౌంటింగ్ కంప్లీట్ అవుతుంది అనేది మనం. సో ఏదేమైనప్పటికీ బై టూ ఓ క్లాక్ ఇటు ఈవీఎంస్ కానీ పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కానీ కంప్లీట్ చేస్తాము. దాని తర్వాత మనకి వీవీప్యాట్ కౌంటింగ్ కూడా ఉంటుంది కాబట్టి ర్యాండమ్గా అది కొద్దిగా టైం టేకింగ్. సో వీటన్నిటిని కంప్లీట్ చేసి సిక్స్ ఓ క్లాక్కి మనము సర్టిఫికేట్ ఇవ్వడానికి ప్రిపేర్ చేసుకోవడానికి మొత్తం కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. R Os, A R Os and counting staff అందరు కూడా ఆ రోజు ఉదయాన్నే వచ్చి మొత్తము కౌంటింగ్ని కూడా ట్రాన్స్పరెంట్ మేనర్లో చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది.
Dry day dry day.